అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఈ కార్తీక మాసం సందర్భంగా మన కొండపేట అమావాస్యలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఆ కార్యక్రమంలో ఇరవై తారీఖు సోమవారం ధనలక్ష్మి పూజతో ప్రారంభమవుతుంది. ఆ రోజు నరకాసుర వధ కార్యక్రమం ఉంటుంది. అనంతరం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇరవై ఏడో తారీఖు సోమవారం బిల్వదళంతో అష్టోత్తర పూజ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. తర్వాత ఒకటో తారీఖు శనివారం సామూహిక సత్య సత్యనారాయణ వ్రతం ఆరు గంటలకు ఏర్పాటు చేయడమైంది. ఇక్కడ మన అమావాస్యల్లో ఆ కార్యక్రమం సామూహికంగా ఏర్పాటు చేసినాము. తర్వాత అనంతరం అల్పాహారం కూడా ఏర్పాటు చేయడమైంది. తర్వాత ఈ రెండో తారీఖు, మూడో తారీఖు, ఐదో తారీఖు, ఎనిమిదో తారీఖు ఈ నాలుగు రోజులు రాతి గౌరమ్మ కార్యక్రమము, అష్టోత్తర కార్యక్రమము, కుమ్మరి గౌరవ గౌరమ్మ కార్యక్రమము, ఇసుక గౌరమ్మ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఆఖరి రోజు తొమ్మిదో తారీఖు ఆదివారం గౌరమ్మ నిమజ్జనం కార్యక్రమం మన ఎస్ఆర్బిసి కాలువలో అక్కడ ఏర్పాటు చేసినాము. అనంతరం మన కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం మన ఎస్ఆర్బిసి సాయిబాబా టెంపుల్లో ఏర్పాటు చేసినాము. ప్రతి సంవత్సరం అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ కార్తీక వనభోజన కార్యక్రమం మన ఆర్వీసులందరికీ అక్కడే ఏర్పాటు చేసినాము. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత పదవ తారీఖు సోమవారం నగేశ్వర నగరేశ్వర స్వామికి అన్నాభిషేక కార్యక్రమం మన అమావాస్యలో ఉంటుంది. తర్వాత పదిహేడో తారీఖు సోమవారం మహాలింగార్చన కార్యక్రమం ఆ సాయంత్రం ఆరు గంటలు కూడా ఏర్పాటు చేసినాము. తర్వాత ఇరవై తారీఖు లాస్ట్ రోజు కార్తీక మాసంలో దీపలక్ష్మి పూజ కార్యక్రమం మన అమావాస్యలో సాయంకాలం ఆరు గంటలకు ఏర్పాటు చేసినాము. కార్యక్రమం అనంతరం కూడా అందరికీ మన అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ జరగ జరుగుతాయి ఈ కార్తీక మాసంలో. తర్వాత ఈ నెల ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మొదటి సోమవారం ఉదయం పది గంటలకు మన పోస్ట్ ఆఫీస్ పక్కన గల వాసవి భవన్ ముందు శ్రీ గురప్ప స్వామి పూజా కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ప్రతి మాసం ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసినాము. కాబట్టి మన గురప్ప స్వామి అందరూ ఉన్న కార్యక్రమాలు అందరూ కూడా ఆ కార్యక్రమం పాల్గొనాలని మరి మరి కోరుతున్నాను. తర్వాత పూజ అనంతరం శివానందలహరి పారాయణ కార్యక్రమము ఆర్యవైశ్య మహిళలచే అక్కడ వాసవి భవనంలో ఏర్పాటు చేసినాము. అనంతరం ఆర్యవైశ్యులందరికీ భోజన ఏర్పా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ఈ కార్తీక మాసంలో ఇక్కడ మన ఇక్కడ మన వాసవి భవనంలో జరిగేదానికి ఈ పాంప్లెట్ కూడా తయారు చేసినాము. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఆర్యవైశ్య సోదరులు సోదరులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి మరి కోరుకుంటున్నాము. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏమంటే మన వేమ సుబ్రహ్మణ్యం గుప్తా బెంగళూరు వారిచే అమ్మవారి జీవిత చరిత్ర మరియు పురాణ ప్రవచనాల కార్యక్రమము మన అమ్మవారి శాలలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మూడు రోజులు మంగళ, బుధ, గురువారంలో సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు ఏర్పాటు చేసినాము. తర్వాత తదుపరి తీర్థప్రసాద వినియోగ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈయన వేమ సుబ్రహ్మణ్యం గుప్తా ఆయన అమ్మవారి ప్రవచనాల గురించి మన అన్ని ఊర్లలో తాడిపత్రి కానీ, ఇక్కడ నంద్యాల కానీ, ప్రొద్దుటూరు కానీ, తర్వాత కోయిలకొండ కానీ అన్ని ఊర్లలో ఈయన ప్రవచనాలు అమ్మవారి గురించి చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ పాంప్లెట్లో మొత్తం పదమూడు అంశాల గురించి ఆయన క్షుణ్ణంగా బాగా వివరిస్తాడు. మన గోత్రం గురించి, తర్వాత అమ్మవారికి అద్దె చిలక గురించి, తర్వాత ఇంకా మీ అమ్మవారి జీవిత చరిత్ర మొత్తం విషయాలన్నీ క్షుణ్ణంగా వివరిస్తాడు. మన అమ్మవారిశాల కట్టిన తర్వాత ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు ఈయన ఈ వేమ సుబ్రహ్మణ్యం గారి ఏర్పాటు చేసినాము. కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి గురించి, జీవిత చరిత్ర గురించి, తెలియని విషయాల గురించి తెలుసుకొని మనకు మన పిల్లలకు బోధిస్తే ఫ్యూచర్లో చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఈ కులాంతర వివాహాల గురించి కూడా అప్పుడే మన అమ్మవారి జీవితంలో అప్పుడే ఉంది. కాబట్టి అది కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు బట్టి చాలా అవసరము. కాబట్టి ఆర్వీఎస్ సోదరులు సోదరులు అందరూ ఈ అమ్మవారి ప్రవచన కార్యక్రమంలో పాల్గొనాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. జై వాసవి.
వాసవి. బనగానపల్లె కొండపేట అమ్మవారిశాల యందు జరిగే కార్తీక మాస విశేషాలన్నీ కూడా చాలా విశేషంగా మొదలవుతాయి. మొదట దీపలక్ష్మి పూజతో, ధనలక్ష్మి పూజతో ఏర్పాటు చేసుకొని, తర్వాత సోమవారము బిల్వాష్టాలతో, తర్వాత ఒకరోజు గంధ గంధ అభిషేకంతో, భస్మ అభిషేకంతో, తర్వాత అన్నాభిషేకంతో, తర్వాత గౌరమ్మ పూజలు, గుర్రప్ప స్వామి, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇవన్నీ కలగలుపుకొని మళ్ళీ నెల రోజుల పండగలాగా ఇక్కడ ఏర్పాటు అవుతుంది. ఆర్యవైశ్య మహిళలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకు, స్వామి ఆ శివుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి.